కవి అప్పు కోసం అని చెప్పి క్యారేజ్ పోలీస్ స్టేషన్కి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కానిస్టేబుల్ ఎవరు సార్ మీరు, ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి నేను నా మిస్సెస్ కోసం వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కానిస్టేబుల్ ఏంటి మిస్సింగ్ కేసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం లేదు లేదు నా మిస్సెస్ కోసం వచ్చాను, ఇక్కడ మీ ఎస్ఐ ఉంది కదా ఆవిడ భర్తను నేను, ఆవిడకి తాళి కట్టిన భర్తను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితే చాలా సంతోషించి ఓహో ఆవిడ భర్త మీరు, చాలా మంచిదాయి సార్ మేడం, మీరే కంట కదా ఎస్ఐని దగ్గరుండి చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి మాత్రం లేదు నేను సపోర్ట్ ఇచ్చాను, మిగతాదంతా తనే చూసుకుంది అని చెప్పేసి అయితే తన కోసం మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అప్పు ఆ మాటలు విని ఏంటి కవి వచ్చినట్లు ఉన్నాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా లెగిచి అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కానిస్టేబుల్ మీరు పాటలు కూడా చాలా బాగా రాస్తారు కంట కదా, కవిత్వాలు కూడా బాగా రాస్తారంట కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అప్పు వచ్చి ఏంటి నీ దగ్గర రాసి ఇప్పుడు వినిపించమంటావా ఏంటా అని చెప్పేసి అయితే వాళ్ళ కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కవిని చూసి ఏంటి నువ్వు ఇలా వచ్చావు, ఏంటి అవసరం పడింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి మాత్రం నీ కోసం క్యారేజ్ తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు మాత్రం ఏంటి ఇలా అందరి ముందు చెప్పాడు, ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.